Sujana C M Ramesh మీద ఎథిక్స్ కమిటీకి GVL Narasimha Rao ఫిర్యాదు చేశారు. జీవీఎల్ పార్లమెంటు సభ్యుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన ఫిర్యాదు చేసే అధికారం ఉండదు, ఫిర్యాదు చేయడం సహజం. అయితే Ethies Committee ఇందులో ఏం చేస్తుంది? వాస్తవానికి చట్టబద్ధంగా కాకుండా ఇతర అంశాలకు సంబంధించినటువంటి, అంటే చట్టబద్ధంగా కూడా ఇప్పుడు ఇందులో కనుక ఈ కేసులలో తేలి వాటిట్లలో ఆయనే దోషం అని చెప్పి కన్ఫర్మ్ అయ్యి శిక్ష పడితే కనుక Ethies Committee దగ్గరికి వెళ్ళడానికి, అదే Ethies Committee చర్య తీసుకోవడానికి సిఫార్సు చేయడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు వీళ్ళలో ఎవరైనా దేశం వదిలి పారిపోతేనో, లేదంటే దేశ వ్యతిరేకంగా మాట్లాడితేనో, లేదంటే కనుక కావాలని ఒక ఫ్రాడ్ బహిరంగంగా చేస్తేనో ఉంటుంది. ఇక్కడ ఫ్రాడ్కి సంబంధించి అది నిర్ధారించాల్సిన దర్యాప్తు సంస్థలే. ప్రస్తుతానికి ఒక లీగల్ ఆస్పెక్ట్లో అయితే జీవీఎల్ కంప్లైంట్ చేశారు. దానికి కంప్లైంట్ చేశారు అన్నటువంటిది మాత్రమే ఇక్కడ ఇష్యూ తప్పించి దానివల్ల ఇమ్మీడియట్ గా జరిగే చర్య ఉండదు. రెండు రోజులు రాజకీయంగా చర్చకి దారితీసేటువంటి అంశం. అదే సందర్భంలో ఎథిక్స్ కమిటీకి ఉండేటువంటి వెసులుబాటు ఏంటి అంటే, దీని మీద వివరణ అడుగుతారు కన్సర్న్ అధికారుల్ని. ఇక్కడ దర్యాప్తు చేస్తున్నది ఎవరు? ఇప్పుడు ప్రస్తుతం దాని మీద ఆల్రెడీ ఆయన వీళ్ళిద్దరి దగ్గర సోదాలు చేసింది ఈడీ కానీ ఇతర IT విభాగాలు కానీ, వాళ్ళని వివరణ అడిగే అవకాశం ఉంటుంది. వాళ్ళు ఇదిగో మేము ఈ కోణంలో ఎఫ్ఐఆర్ కట్టాం, ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత ఈ చెక్ చేసాం, చెక్ చేసినప్పుడు ఇవి ఇంతవరకు ఆధారాలు ఇవి దొరికినాయి, ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నామని చెప్తారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయ్యి కోర్టులో అది ప్రూవ్ అయ్యేదాకా కూడా చర్య తీసుకునే అధికారం ఎథిక్స్ కమిటీకి లేదు. ఎందుకంటే అదే ఉండుంటే కనుక ఈవేళ దాదాపుగా ఫార్టీ పర్సెంట్ ఎంపీల మీద వివిధ రకాలైనటువంటి కేసులు ఉన్నాయి, వాళ్ళందరినీ ఎప్పుడూ తీసేయాలి. కానీ అది సాధ్యం కాదు. చర్య తీసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ అంశం మీద ఫర్దర్ దర్యాప్తు చేసిన తర్వాత మాత్రమే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎథిక్స్ కమిటీకి కంప్లైంట్ చేసినంత మాత్రాన ఏదో అయిపోతుంది అనుకోవడం భ్రమే. లేకపోతే దీని వెనకాల ఒక పెద్ద కుట్ర ఉంది, దీంట్లో ఏదో చేసేస్తారు, దీన్ని అడ్డం పెట్టుకుని ఆ తొక్కేస్తారు, నొక్కేస్తారు. ఇక్కడ తొక్కడాలు ఉండవు, నొక్కడాలు ఉండవు. వాళ్ళని వీళ్ళు దొంగలని చూపెడితే వీళ్ళని వాళ్ళు దొంగలని చూపెట్టుకోవడం, ఇద్దరు కూడా ఒకరినొకరు దొంగలని చూపెట్టుకోవడానికి పనికొచ్చేటువంటి ఒక ప్రచార సాధన మీద తప్పించి ఫిర్యాదుతో ఒరిగేది లేదు, జరిగేది లేదు. కాకపోతే నాలుగు రోజుల పాటు మళ్ళీ దుమ్మెత్తి పోసుకోవడానికి ఇద్దరికి మరొక అంశం ఏర్పడింది అంతే. దీంట్లో ఎక్కువగా ఊహించేసుకుని ఇదిగో దీని వెనకాల ఇంత పెద్ద కుట్ర ఉంది, దీని వెనకాల మోడీను అమిత్ షాను లేకపోతే ట్రంప్ను పుతిన్ను కలిసి ఉండి వాళ్ళు రాయిదించేసి ఇక్కడ యాక్షన్ తీసుకోవడానికి, దీని వెనకాల అంబానీ జాగ్రత్తగా స్కెచ్ తయారు చేసిస్తే, అదాని రాసిస్తే దాన్ని పట్టుకుని ఇక్కడ వీళ్ళు చేశారంటే పిచ్చితనం తప్పించి, అమాయకత్వం పిచ్చితనం తప్పించి ఏముండదు. దీని వెనకాల జరిగేటువంటి పరిణామం ఓన్లీ ఇది ఒక ప్రచారానికి నాలుగు రోజులు పనికొచ్చేటువంటి అంశం.